హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaitra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అనమాట. లాస్ట్ వీడియోలో మేము మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడ బార్బిక్యూ చేసుకుంటున్నాం కదా. ఇంకా అందరూ వచ్చారు, సుప్రజక్క వాళ్ళు, ప్రతిమ వాళ్ళు, రాధిక వాళ్ళు అందరూ వచ్చారు. వచ్చి మేము లంచ్ అది చేసేసామన్నమాట. చేసినాక ఇంకా అందరం బయట కూర్చొని బయట నుంచి కబుర్లు చెప్పుకుంటా ఉన్నాం. వీడు బొడ్డోడు ప్రతిమ వాళ్ళ అబ్బాయికి ఆకలేసిందనమాట వాడికి. ఇంకా ప్రతిమ పాలు కలపటానికి అని చెప్పి వెళ్ళింది. వాడు పాపం ఆకలేస్తేనే ఏడుస్తాడు అనమాట, లేదా చక్కగా చూస్తూ ఉంటాడు, లేదా నిద్రపోతూ ఉంటాడు. ఇంకా మార్నింగ్ టైం ఈ పరదాలు అవన్నీ వేశారు కదా అన్నయ్య దానిపైన అట్లాగా. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, ఇంకా గాలి వచ్చింది అని చెప్పి ఇంకా అవన్నీ తీస్తున్నారనమాట. బయట భలే చల్లగా హాయిగా ఉందన్నమాట ఈవినింగ్ అయ్యేటప్పుడు. ఇంకా అందుకని అందరు అక్కడ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. ఇంకా ఈవినింగ్ పవన్ అన్న వాళ్ళు అని చెప్పి వీణక్క పవన్ అన్న వాళ్ళు ఉంటే వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళకి ఏంటంటే ఆఫ్టర్నూన్ ఎక్కడికో వేరే ప్రోగ్రామ్ ఉందంటే అక్కడికి వెళ్ళి వచ్చారనమాట ఈవినింగ్.
అవన్నీ వద్దమ్మా. అట్లా బజ,
అబ్బా మంచి బెడ్ వేసారు పిల్లోడికి.
అట్లా బజ, అట్లా బజ, అట్లా బజ. ఏంటి?
బేలీఫ్ మొక్క అది
పట్టుకెళ్తున్నాం మొక్కలు వేయడానికి,
మొక్కను వాళ్ళు పుట్టిస్తారంట.
నాటుదామని.
పెట్టి
అవును, ఏదో చెప్తున్నారు.
అరటికాయలోనా?
అరటికాయలో పెడితే పోషకం వచ్చిందంట. దాన్ని కట్ చేయాలి.
కట్ చేసి పాట్లో చిన్న దాంట్లో పెట్టమంటున్నారు.
పెడితే దీన్ని మూడు చేయొచ్చు.
మచ్చా మామిడికాయ చూసావా అన్నయ్య పెంచింది మొక్క?
ఇక్కడ పెరగదు.
ఇగో టెంకిలోంచి మొక్క వచ్చింది.
వస్తుంది టెంకాయ నుంచి ఏదైనా వచ్చేది మరి.
జెంట్స్ అందరు బయట మాట్లాడుకుంటా ఉంటే ఒక సైజు పిల్లలందరూ ఇక్కడ మేము మోనోపోలీ ఆడుతున్నారనమాట. ఇంకొంచెం పెద్ద పిల్లలేమో టీవీలో నింటెండోలో ఫుట్బాల్ గేమ్ ఆడుతున్నారు. మా చరణ్కి కూడా ఫుట్బాల్ ఇంట్రెస్ట్గా ఇంకా వాడు అక్కడే ఉన్నాడు.
ఆహా, నాది
కైసుది ఒకటి వచ్చింది మరి.
తైసుది రాధిక, అది తైసు
ఇది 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 ప్రతిమ
ఆహా, నాది కాదనుకుంటా.
కాదు, ఇది కాదు అక్క, ఇది రాధిక వాళ్ళది.
కైసుది ప్రతిమ.
నాది కొంచెం బ్లాక్, నాది కలర్ కొంచెం బ్లాక్ ఉంటుంది.
ప్రతిమ వాళ్ళది చేసేసారు ఆల్రెడీ. అవును నీది చేసేసారు ఆల్రెడీ.
రాధిక ఇది నీదా? ఆగు రాధిక
దీంట్లో ఏమేసారమ్మా? పెరుగేసారా?
పెరుగు వేసాను, కొంచెం వేసాను.
అంతే. నీది ఎప్పుడు రాధిక పుట్టినరోజు? సెప్టెంబర్ ఎప్పుడు?
అంటే జూలై జూలై రెండు నెలలు తేడా అయింది. అంతే అంతే.
ఓ ప్రతిమ అక్క నీకు టూ మంత్స్.
రెండు.
రెండు నెలలక్క రెండు నెలలక్క. మా అత్తయ్య రాధిక అని అడుగుతుందనమాట. మామూలుగా నీవు నువ్వు పెద్ద ప్రతిమ పెద్ద అని చెప్పి అడుగుతుంది. ఇంకా రాధిక చెప్తుందనమాట, నాకన్నా ప్రతిమ ఒక టూ మంత్స్ పెద్ద అంటే నాకు అక్క ఇద్ది టూ మంత్స్ రెండు నెలల అక్క అని చెప్పి అంటా ఉంది. ఇంకా ఆ రోజు నైట్ డిన్నర్కి అని చెప్పి చికెన్ బిర్యానీ చేస్తున్నారనమాట. మామూలుగా ప్రతిమ వాళ్ళు రాధిక వాళ్ళు చికెన్ తీసుకొచ్చారని చెప్పాను కదా, ప్రతిమ వాళ్ళు తీసుకొచ్చిన చికెన్ ఏమో ఇలా మధ్యాహ్నం లంచ్లోకి అట్లాగా గ్రిల్ చేసేసారు. ఇంకా రాధిక వాళ్ళు తెచ్చింది ఇంకా ఎక్కువైపోయిందని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టామన్నమాట. ఇంకా నైట్ డిన్నర్కి ఇంకా అందరూ ఏమొద్దు ఏమొద్దు అన్నారు. సరే చికెన్ ఉంది కదా బిర్యానీ చేద్దాము అని చెప్పి సుప్రజ అక్క బిర్యానీ చేస్తానని చేస్తుందన్నమాట. ఇంకా ఆ రోజు ఒక స్పెషల్ ఉంది అని చెప్పాను కదా, అదేంటి అంటే మా ప్రతిమ పుట్టినరోజు అనమాట. ఇంకా ప్రతిమకి తెలియకుండా, అంటే ప్రతిమ ఏమనుకుందంటే మా ఎవరికి గుర్తులేదు అది తెలియదు అని చెప్పి అనుకుంది, కానీ అందరికీ గుర్తుందనమాట పుట్టినరోజు అని చెప్పి ఇంకా స్పెషల్గా సర్ప్రైజ్ చేద్దాము అని చెప్పి ఇంకా కేక్ అది తీసుకొచ్చారు.
జాగ్రత్త మాకు మూజే ఉంది. పెట్టు మరి మమ్మీకి పెట్టు.
కట్ అవ్వట్లేదు.
ఓకే
రమణ హైట్కి కేక్ హైట్కి రావట్లా.
ఏమిట్లే హరి, తలలు బట్టే ఏమిటి గుర్తుపడతారులే.
మరి అడ్డంగా తీయాలంటే రావట్లేదు. ఇప్పుడు దాకా అడ్డంగా తీసా.
బేబీతో బేబీతో ఫస్ట్, సెకండ్ బేబీతో ఫస్ట్ టైం కదా. అవునా?
బుడ్డి
వెళ్ళు వెళ్ళండి ఆంటీ.
పోతున్నావు?
ప్రతిమ ఇంతమందితో ఫస్ట్ టైం చేసుకుంటుందంట బర్త్డే సెలబ్రేషన్స్ అంటుంది. నాకు అసలు ఏదోగా ఉంది వదిన, చిన్నపిల్ల నాకు బర్త్డే చేస్తున్నారేంటి, నాకు ఇదిగా అనిపిస్తుంది అని చెప్పి అంటుందన్నమాట. ఇంకా అసలు మామూలుగా మేము బార్బిక్యూ అనుకున్నప్పుడు ఏంటంటే మా వదినకి గుర్తుందన్నమాట ప్రతిమ పుట్టినరోజు అని. ఇంకా అనుకున్నాము, నేను రాధిక మా వదిన మేమందరం అనుకున్నాం అనమాట, ప్రతిమకి ఆ రోజు విష్ చేయొద్దు అంటే మామూలుగా అయితే మెసేజ్లు పెడతాం ఫోన్లు చేస్తాం కదా, ఇంకా ఫోన్ అసలు విష్ చేయొద్దు తను మనం మర్చిపోయామని చెప్పి అనుకునిద్ది అని చెప్పి అన్నారనమాట. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా మేమందరం మెసేజ్ చేయలేదు, రాధిక కలిసినా సరే విష్ చేయలేదంట. ఇంకా ఇంటికి వచ్చింది, ఇంకా ఇక్కడికి వచ్చింది అనమాట లండన్ వచ్చినాక. ఇంకా మా అత్తయ్యకి తెలియదు, మా అత్తయ్య రాగానే హ్యాపీ బర్త్డే ప్రతిమ అని చెప్పి విష్ చేసిందంట. నేను అదే మామూలు తర్వాత అన్నారనమాట అత్తయ్య, నాకు తెలియదు కదా, నేను విష్ చేసేసాను ప్రతిమాని అని చెప్పి అన్నారనమాట. అత్తయ్య విష్ చేయంగానే ప్రతిమ కొంచెం డౌట్ వచ్చినట్టుంది, అంటే గుర్తుంది అందరికీ అని చెప్పి డౌట్ వచ్చిందంట. ఇంకా కేక్ కటింగ్ అది చేసాం కదా, ఇంకా అందరము ఫ్యామిలీ ఫొటోస్ అట్లా తీసుకుంటున్నాం అనమాట. అంటే గుర్తుగా ఉంటాయి కదా అని చెప్పి ఇంకా పిల్లలందరిని కూడా ఒక ఫోటో తీద్దాము అని చెప్పి ఇంకా అందరి నుంచో పెట్టాము. వాళ్ళు ఆ మధ్యలో చైత్రాకి ప్రతిమకి మధ్యలో తనేమో సుప్రజాక్ వాళ్ళ అబ్బాయి అనమాట. ఇంకా ఇటు సైడ్ ఒక అబ్బాయి, ఇటు సైడ్ ఒక అమ్మాయి ఉన్నారు కదా, వాళ్ళిద్దరు ఏంటంటే పవన్ అన్న అని చెప్తాను కదా, వాళ్ళ వాళ్ళ పిల్లలు అనమాట వాళ్ళిద్దరు. ఇంకా పిల్లలతో ఫోటో తీసాము. మా చైత్ర అయితే అసలు వాడి చుట్టూ తిరుగుతూనే ఉంది ప్రతిమ వాళ్ళ అబ్బాయి చుట్టూ. ఇంకా వాడు నిద్రపోయినంతసేపు వీళ్ళతో ఆడుకునిద్ది, వాడు మేలుకుంటే వాడితోనే ఉంటా ఉందన్నమాట. ఇంకా అందరము కేక్ అది తినిపిస్తున్నాం. ప్రతిమ ఏమో అప్పుడే కదా లంచ్ చేసింది, హెవీగా ఉంది వద్దు వద్దు అని చెప్పి అంటా ఉంది.
అలేక్ శరత్ వాడు
అడుగు అట్లున్నాడు. రాడే రా బాబు, ఉండు శరత్ రాని. మీ ఆయన
నెక్స్ట్ పవన్ గారు మీరు వెళ్ళండి.
మా శరత్ని ఫోటోకి రమ్మంటే అస్సలు రాడనమాట. ఇంకా మనం బతిమలాడాలి, పిలవాలన్నమాట. ఇంకా నేను రాడలే అన్నట్టు ఇంక నేను వెళ్ళాను అనమాట. సరే గ్రూప్ ఫోటో గుర్తుండిద్ది కదా ఫ్యామిలీ ఫోటో అని చెప్పి ఇంకా పిలిస్తే వచ్చాడు. ఇంకా అందరం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళం అట్లాగా ఫొటోస్ తీయించుకున్నాము. ఇంకా అందరం కలిపి గ్రూప్ ఫోటో తీసుకుందాము అని చెప్పి అనుకున్నాం. కానీ ఇంకా నేను ట్రైపాడ్ అది కూడా తీసుకెళ్ళాను అనమాట. తీసుకెళ్తే స్టాండ్కి పెట్టేసి అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో తీయించుకునే వాళ్ళమి. ఇంకా ఇక్కడ అంటే సెల్ఫీ అన్న తీసుకుందాము అని చెప్పి ఇంకా అదే చూస్తున్నాం అనమాట. సెల్ఫీ అంటే బాగా హైట్ ఉన్న వాళ్ళు అట్లా ముందు నుంచొని తీస్తే మొత్తం వస్తారు కదా, ఎవరు తీస్తారు ఏంటి అని చెప్పి అంటే నేను అన్న ప్రతిమ రమణ ఉన్నారు కదా, హైట్గానే ఉన్నారు కదా, తను తీస్తారు అంటే ఇంకా ఆ మిగతా మగపిల్లలు ఉన్నారు కదా, పవన్ అన్న వాళ్ళ అబ్బాయి, సుప్రజక్క వాళ్ళ అబ్బాయి, వాళ్ళు హైట్ ఉన్నారు వాళ్ళే తీస్తారులే అని చెప్పి అని అందరం గ్రూప్ ఫోటో ఒకటి తీయించుకున్నాము.
ఎవరికి? కాదు, వీళ్ళ బర్త్డే చేసినట్టు చేసిండ్రు నాకు. నవ్వలేక సిగ్గుపడలేక చచ్చిపోయా.
ఇంకా పిల్లలకి కేక్ అది కట్ చేసి పెట్టాము, తిన్నారనమాట. ఇంక మళ్ళీ వచ్చి గేమ్స్ అవి ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా మేము కేక్ కటింగ్ ముందే బిర్యానీ దమ్కి పెట్టేసి వచ్చామన్నమాట. ఇంక అంటే ఈలోపు బాగా ఇది అయ్యిద్ది కదా అని చెప్పి ఇంకా బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా అంటే అందరికీ పెద్ద ఆకలి లేదనమాట. మధ్యాహ్నం లేటుగా తింటాం, అది కాక హెవీగా తింటాం అట్లా అయ్యింది కదా. ఇంకా అందరూ వద్దు వద్దు అంటూనే ఉన్నారు. సరే తలా కొంచెం అన్నా టేస్ట్ చేయండి చేసినందుకన్నా అని చెప్పి అన్నాం అనమాట. ఇంకా అదే అన్నయ్య కింద కలుపుతూ ఉన్నారనమాట. అంటే కింద కర్రీ అదంతా ఉంటుందిగా, మొత్తం కలుపుదాము అని చెప్పి ఇట్లా పైకి ఎగరేస్తూ ఉంటే అది గ్రేవీ ఉండిద్ది కదా అడుగున, అది కదలటం లేదనమాట. ఇంక అందుకని కొంచెం తీసి అట్లాగా కలుపుతున్నారు. బాగా కలిపితే ఆ గ్రేవీ అను రైస్ మొత్తం కలిసిద్ది కదా. ఇంకా ఆ రోజు బిర్యానీ అయితే అసలు ఎంత బాగుందో అసలు. సుప్రజక్క అయితే అసలు బాగా చేసిద్ది, చాలా బాగా చేస్తారు సుప్రజక్క. ఇంకా ఆ రోజు కూడా అక్కే చేశారనమాట, చాలా బాగా చేశారు. ఇంకా బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంకా ఫస్ట్ పిల్లలకి జెంట్స్ అట్లా తినండి అని చెప్పి అన్నా. లేట్ అయిపోతుంది అనమాట, అప్పటికి చాలా లేట్ అయ్యింది.
మ్యారినేషన్ చేసింది.
మరి బార్బీక్యూ ఏం చేశారు?
అది రెండు ఉన్నాయి, రెండే ఉంది.
అందరి ఇక్కడి నుంచి వచ్చిన సోమస్ రోడ్ గ్రూప్ నేమ్.
సోమర్స్ రోడా? జెంట్స్ని యాడ్ చేస్తే వాళ్ళు చూపించట్లేదండి మాకు ఫోటోలు. మేము లేదత్త ఎక్కడి నుంచి తీసుకొచ్చాను. రాజా బాగుందా బిర్యానీ?
గ్రూప్ యాడ్ చేశాను, నీది ఒకటే బ్యాలెన్స్. శరత్ ఫోన్ ఎక్కడ పెట్టా అంటే వచ్చాక యాడ్ చేస్తాను.
నా నెంబర్ చెప్తే యాడ్ చేయొచ్చు కదా కదా
నీ నెంబర్ నేను సేవ్ చేసుకుంటే యాడ్ చేస్తాను.
అది ఓ డబల్ సెవెన్.
అక్కడ కూర్చోవచ్చుగా.
ఇదిగోండి.
డబల్ సెవెన్.
ఫొటోస్ అవి తీశారు కదా చంద్ర గారు. మామూలుగా గ్రూప్ క్రియేట్ చేస్తున్నారనమాట. ఇంకా గ్రూప్లో జెంట్స్ అందరూ యాడ్ చేసినట్టున్నారు. ఇంకా ఫొటోస్ పంపిస్తాను చూడండి అని చెప్పి చెబుతున్నారు అనమాట. నేను అన్నాను జెంట్స్ పంపిస్తే మాకు చూపించట్లేదండి, మా నెంబర్లు కూడా యాడ్ చేస్తే మేమే చూస్తాం కదా అంటే ఇంకా అందరూ యాడ్ చేశారు. ఇంకా ప్రతిమ వాళ్ళు రాధిక వాళ్ళు వెళ్ళిపోతున్నారనమాట.
ఇప్పుడు దాకా మేము ఎంతసేపు నుంచున్నాం, సెన్సార్ రాలేదు, లైట్ రాలేదు, మీరు రాగానే వచ్చింది ఈ లైట్.
అవునా, సెన్సార్ కదా?
స్విచ్ చేస్తే వెలిగిందా లేదా?
కాదు, అక్కడ వాళ్ళు వెళ్తే వచ్చింది.
ప్రతిమ వాళ్ళ పెద్ద అబ్బాయి రమణలాగా ఉంటారని చెప్పి మా మామయ్య జూనియర్ రమణ జూనియర్ రమణ అంటా ఉన్నారు.
నువ్వు మరి మా ఊరు రావాలి india వచ్చినప్పుడు, ఓకేనా?
బాయ్ బాయ్ బాయ్. మీకా సరే, హ్యాపీ జర్నీ. సరే.
ఈ వీడియో చూపిల్లంట మా పాపకి.
ఏ వీడియో?
యూట్యూబ్లో వీడియోస్ నేను చూస్తుంటే చూస్తుంటది.
బాయ్.
అక్క, నెక్స్ట్ వీక్ రండి. రాకుండా అసలు ఎట్లా వస్తారు?
అందరూ వెళ్ళిపోతున్నారు. నెక్స్ట్ వీకెండ్ ఏంటి అంటే పవన్ అన్న అని చెప్తున్నాను కదా, ఇంకా అన్న వాళ్ళ ఇంటి దగ్గర బార్బీక్యూ అనమాట నెక్స్ట్ వీకెండ్. సో మళ్ళీ అందరం అక్కడ కలుస్తాం అనమాట. ఇంకా దానికోసం నెక్స్ట్ వీక్ కలుద్దామని చెప్పి అనుకుంటున్నాము. ఇంకా ఇప్పుడు వీళ్ళందరూ మా అత్తయ్య వాళ్ళు ఇంకా india వెళ్ళిపోతున్నారు అనమాట. టూ డేస్లో వెళ్ళిపోతారు. సో అందరూ బాయ్ చెప్పి జాగ్రత్తగా హ్యాపీ జర్నీ అని చెప్పి వెళ్తున్నారనమాట. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.